ప్రజలు మిమ్మల్ని నమ్మి అధికారం ఇస్తే ఆఖరికి ఆ అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు ఒక హంతకున్ని కాపాడటం కోసం ఈ రోజు హంతకున్ని కాపాడుకుంటున్నారు హంతకున్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్నారు జగన్ మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకొని ఎదేచ్ఛగా బయట కాపాడుతున్నాడు ఈ రోజు మళ్ళీ అదే హత్య వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇంకొక ఎత్తు ఈ తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది ఒక ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి కానీ తమ్ముడిని హత్య చేపించిన రెడ్డి ఉన్నాడు మీకు ఎవరు నేను మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం తట్టుకోలేక ఈ రోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్ని కాపాడతారా హానిక మీకు అధికారం ఇచ్చింది ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెచ్చుకోండి రాజశేఖర రెడ్డి బిడ్డన నేను పులి కడుపున పులేపడుతుంది ఎవరికి భయపడేది కాదు మీరు తేల్చుకోండి మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాష్ రెడ్డిని ఓడించండి రాజశేఖర్ రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర్ రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీకు అందుబాటులో ఉంటుంది మీరు పిలిస్తే పలుకుతుంది రాజశేఖర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను ప్రతి అక్కను చెల్లిని మీ రెడ్డి తమ్ముడి వయసు గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అన్నా మర్చిపోకండి హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి